అందగాడా అందగాడా అందగాడా
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకో.
ఇప్పుడు ఎటు వెళ్తున్నాం?
ఇప్పుడు చేపలు పట్టడానికి. చేపలు పట్టడానికి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అది బాబీ ఆ స్పెట్స్ పెట్టుకొని స్టైల్గా మరి స్టైల్గా మరి. అన్నా అన్నా నువ్వు స్మార్ట్ ఉన్నావా? స్మార్ట్ ఉన్నావా? Couples couples. Hello friends, welcome back to my channel Telugu Vlogger Manish. ఈరోజు డే టూ వ్లాగ్. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడైతే లేసాము, Goa లో ఉన్నాము. ఇప్పుడు లేచి ఎటు వెళ్తాము, ఏమేమి చేస్తామో అన్నీ చూపించేస్తాను. సో భయ్యా నమస్తే.
నమస్తే.
ఇప్పుడు ఎటు వెళ్తున్నాం?
భయ నన్ను చూపెట్టబ్బా, నేను ఎట్టున్నా భయ, చూపెట్టబ్బా, నేను ఎట్టున్నా భయ.
ఈ భయ్యా ఏమనుకోవాలి మళ్ళా?
అందగానికి అందగాని
అందగానికి అందగాడు.
అందగాడా అందగాడా అందగాడా
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకో.
మంచిగా చెప్తుండు.
అట్లుంటా మనతోని.
మ్యాక్సిమం ఇప్పుడు మనం వెళ్ళేది బీచ్కి వెళ్తున్నాము. సో వ్లాగ్ అయితే మొత్తం చూసేయండి, మీకు పక్కా నచ్చుతుంది. So let's see the video. ఇప్పుడు ఎటు వెళ్తున్నాం అంటే శ్రవణ్ అన్న వాళ్ళ రూమ్లో రెడీ అవుతున్నారు. రెడీ అంటే రెడీ ఏం లేదు, బీచ్కి వెళ్ళాలి. సో అందరం యాజ్ యూజువల్ పాత బట్టలు వేసుకొని వెళ్ళాలి. ఇప్పుడు ఎటు వెళ్తున్నాం అంటే పొద్దు పొద్దున ఈ భయ్య లేచి బ్రష్ చేయగానే టీ తాగుతాడంట, అది అలవాటు అంట. సో ఇప్పుడు తలకాయ తింటుండు, భయ్యా టీ తాగుదాం టీ తాగుదాం టీ తాగుదాం అని. చెప్పు భయ్యా.
మనకు పొద్దుగాల ఏమైనా ఛాయ్ లేకపోతే మైండ్ తలకాయ కిందికి అవుతుంది, కాలు అనేది పైకి అవుతుంది. మైండ్ తలకాయ కిందికి అవుతుంది, కాలు అనేది పైకి అవుతుంది.
ఎందుకు జన్మించితి.
అట్లా ఉంటుంది.
సో ఇప్పుడు మొత్తానికి టీ తాగడానికి పోతున్నాం, చాయ్ అయితే తాగడానికి పోదాము.
అది
సో ఇప్పుడైతే టీ తీసుకున్నాము. ఈ గోవా బీచ్ దగ్గర అయితే ఒక రెస్టారెంట్ ఉంటుంది. సో టేస్ట్ మాత్రం కిరాక్. చెప్పు గోపాల్ భాయ్, చాయ్ ఎట్లా అనిపించింది?
చాయ్ ఏం బాగాలేదు భయ. నిన్న నైట్ తాగిందైతే జబర్దస్త్ ఉండే చాయ్. నైట్ తాగిందైతే జబర్దస్త్ ఉండే చాయ్.
అవునా?
ఆడ తాగితే ఆడికి వచ్చి అడిగితే టైం పడుతుంది అని చెప్పి వెయిటింగ్.
అందుకని వెయిటింగా?
మరి ఇంకేం చేస్తాం,
గోవాకి వచ్చి చాయ్ తాగుతావా గోపాల్?
గోవాకి వచ్చి ఇప్పుడు చాయ్ తాగే టైం భయ్యా.
ఆహా, అట్లా అంటావా?
ఇప్పుడు ఎయిట్ థర్టీ అవుతుంది కదా, చాయ్ తాగే టైం కాబట్టి చాయ్ తాగాలి. చాయ్ తాగే టైం కాబట్టి చాయ్ తాగాలి.
సరే సరే.
టిఫిన్ చేసే టైంలో టిఫిన్ చేయాలి, లంచ్ చేసే టైంలో లంచ్ చేయాలి, డిన్నర్ చేసే టైంలో డిన్నర్ చేయాలి.
ఇప్పుడు ఇప్పుడు ఎటు వెళ్తాం మనం? ఇప్పుడు
ఇప్పుడు చాయ్ తాగుతాం, చాయ్ తాగి బీచ్ పోతాం.
బీచ్లో ఎంజాయ్ చేస్తామంటావా?
బీచ్లో ఎంజాయ్ చేస్తాం. ఖాళీ మీద మునిగితే నీళ్ళ తేలాలి కూర, మీద మునిగితే నీళ్ళ తేలాలి కూర.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఈ ఈడ మునిగి నీళ్ళు లేరు.
అట్లుంటాయి మనతో.
ఆహా. సరే సరే గోపాల్. ఇప్పుడు ఎడకి వచ్చినాం భయ?
చికెన్ సెంటర్ భయ
చికెన్ తినడానికి చికెన్ సెంటర్ వచ్చినమాటవా? సో ఇప్పుడైతే చికెన్ సెంటర్కి అయితే వచ్చినాము చికెన్ తీసుకోనీకి.
పట్టుకుంటే భయ్ చికెన్ సెంటర్కి అయితే వచ్చినాం భయ.
చెప్పు భయ.
ఇప్పుడు మంచిగా చికెన్ తీసుకుపోయి మంచిగా మసాలాలు అంటించి చేసుకొని తింటే ఉంటుంది చూడర్రి. దానికి అంచుకి ఏముండాలో తెలుసు కదా.
బా ఇప్పుడే తినేసి లంచ్ చేసి బీచ్కి స్టార్ట్ అయినాము. సో బీచ్లో మీకు చూపిస్తాం, నేను శ్రవణ్ అన్న వీళ్ళందరం ఎంజాయ్ చేస్తాము. సో వ్లాగ్ మొత్తం చూసండి, మీరు పక్కా ఎంజాయ్ చేస్తారు. ఇక ఇప్పుడే మా వాళ్ళు జర ఎంజాయ్ చేసారు. సో భయా గోపాల్ భాయ్ ఒకసారి ఇట్రా.
భయ్యా నువ్వు ఇప్పుడే తీయనన్నావు.
సో మనం ఎటు వెళ్తున్నాం ఇప్పుడు?
ఇప్పుడు అయితే మాక్సిమం బీచ్కి వెళ్తున్నాం భయ.
బీచ్కి.
బీచ్కి వెళ్తున్నాము.
రైట్. చలో భయా సందీప్ భయ్యా,
ఆడు పోయినాక మన మనకి ఎవరికైతే స్విమ్మింగ్ రాదు, మన వచ్చిన సీనియారిటీ ఉన్నాడు. ఏ
సందీప్ భయ్యా, సందీప్ భయ్యా ఎట్రా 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 సందీప్ భయ్య అడగ పోయి కూర్చున్నాడు.
senior swimming man,
so ఇగో సందీప్ భాయ్ చూపిస్తాం ఇప్పుడు.
senior swimming man.
Sandeep భాయ్ ఇప్పుడు ఎటు వెళ్తున్నాం?
ఇప్పుడా చేపలు పట్టనీకి, చేపలు పట్టనీకి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయినాయి.
నాగార్జున.
నిజంగా నైట్ ఫుడ్ కష్టం కదా ఇట్లా గోవాలు తినడంటే. మేము పోయేది అందుకే.
సో సో ఇప్పుడైతే స్విమ్మింగ్ వచ్చి స్విమ్మింగ్ అంటున్నా చూడు, నేను బీచ్కి పోతున్నాం కదా బాయ్. చెప్పు భయ్యా, ఎందుకు చెప్పు, ఎటు పోతున్నావు?
ఏంది భయ నువ్వు నన్ను అడ్జస్ట్ చేసినావు.
హట్ చేస్తున్నాను దేనికి?
నేను రెడీ కాలే ఏం కాలే, రేపు తీస్తా.
ఇప్పుడు మొత్తం
రెడీ కాలే ఏం కాలే, రేపు తీస్తా అన్న.
భయా మనం కూడా రెడీ కాలేదు, బీచ్కి పోయి వచ్చి రెడీ అయిదాం.
రూమ్లో వండుకున్నప్పుడు
అందుకే నేను రెడీ కావాలని చెప్పేసి నేను బీచ్లో దూకుతా అని చెప్పిన. నేను రెడీ కావాలని చెప్పేసి నీ పద్దెనిమిది వందల పాయింట్ బాయ్ ఇది.
పాపం గోపాల్ భయ్య పొద్దు పొద్దున స్నానం చేసిండు.
గాయస్ గాయస్ ఇది పంతొమ్మిది వందల నైట్ పాయింట్ ఇది.
పద్దెనిమిది వందల బాయ్ ఇది పాయింట్.
మళ్ళీ
ఇగో నా ఇగో వంద రూపాయలు టీ షర్టు, వంద రూపాయలు చాటు, వంద రూపాయలు టీ షర్టు, వంద రూపాయలు చాటు అంతే ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు మీకు బ్లాగ్ మొత్తం చూపిస్తాను, చూసండి.
బురంబాల్ పాయింట్ బాయ్ పద్దెనిమిది వందలు ఇది. పద్దెనిమిది వందలు
శ్రవణ్ అన్న వాళ్ళు రెడీ అవుతున్నారు, రెడీ చేసి
దానికంటే ముందేమో
ఎయిటీన్ హండ్రెడ్ పద్దెనిమిది వందలు అదే ఇంతకు.
వస్తారు, మీకు మొత్తం చూపిస్తాను. సో ఫ్రెండ్స్ ఇగో ఇప్పుడే బయటకైతే వచ్చినాము. We are going to beach. నమస్తే అన్నా, నమస్తే. ఎటు పోతున్నాం అన్నా?
సో మనం
అది ఫ్రెష్ అన్నా చెప్పనా?
నాకున్నదే ఒక చైను, ఆమెనే ఇచ్చింది. ఆ చైన్ కూడా సముద్రంలో కొట్టుకుపోతుందని పీకేసి.
అవన్నీ కాదు బాబీ, ఆ స్పెట్స్ పెట్టుకొని స్టైల్గా మరి స్టైల్గా మరి. ఇప్పుడు ఎటు వెళ్తున్నాం బాబీ?
బీచ్ దగ్గర.
ఏ బీచ్? బీచ్ బీచ్ పేరు చెప్పొచ్చు, తెలియని బీచ్.
తెలియదు నాకు. తీసుకోపోతాను మీరు వస్తాను అంతే.
నే తీసుకోపోతాలు. ఇది బీచ్ రోడ్ గాయస్. సందీప్ భయ్యా ఆయ్ ఆయ్ ఎటు ఎటు పోతున్నావు భయ్యా నువ్వు?
సందీప్ బాయ్
ఎటు పోతున్నావు?
ఓ సందీప్ బాయ్, సందీప్ బాయ్,
అది
ఓ సందీప్ బాయ్, సందీప్ బాయ్.
అది అది కాదు, అది ఎందుకట్లా బ్యాగ్ ఎప్పుడు కొన్నావు? ఇప్పుడే కొన్నావా?
ఇప్పుడే కొన్నా.
ఇప్పుడు ఎటు పోతున్నావు?
ఇది అంటే ఫోన్ ఫోన్లు ఫోన్లో అవన్నీ పెట్టుకోనికి ఇబ్బంది అవుతుంది కదా, ఓకే అని చెప్పి ఇది తీసుకున్నాను బాగా.
బీచ్ కనా? ఆహా ఫ్రెండ్స్ ఇగో ఇప్పుడే కొత్త బ్యాగ్ కొన్నాను.
తీయకరా.
అన్నా అన్నా నువ్వు స్మార్ట్ ఉన్నావా అన్నా? స్మార్ట్ ఉన్నావా అన్నా?
మా మా ఆయన ఎప్పుడు స్మార్టే.
అంతే అంతే. భయ్యా ఏం చేస్తున్నావు భయ్యా నువ్వు? మీ మీ అన్న మీ తమ్ముడి దగ్గరికి వెళ్ళాలా భయ్యా?
ఏ షార్ట్ వేసుకుంటున్నా బాగా నువ్వు.
షార్ట్ వేసుకుంటున్నావా? అట్లా కూడా వేసుకుంటారా భయ్యా? ఇగో ఈ పబ్లిక్ ప్లేస్ గైస్. సో భయ్యా షార్ట్ కొన్నాడు కొత్తది, ఇప్పుడు షార్ట్స్ కొని వస్తాడు.
నేను స్పోర్ట్స్ మ్యాన్ ఏంటని
మనం ఆల్రెడీ షార్ట్ వేసుకుని ఉన్నాం కాబట్టి మనకి ఏం కాదు.
బాగా కార్లు వేసుకుంటా కార్లు వస్తు
సో that's it. ఇప్పుడు ఇప్పుడే భయ్యా షార్ట్ వేసుకున్నాడు. భయ్యా ఆ స్మార్ట్ నో భయ్యా, ఆ స్మార్ట్ నో భయ్యా.
నాగార్జున
అది కాదు, షార్ట్ ఎంత?
షార్టా జస్ట్ వెయ్యి రూపాయలు.
వెయ్యి అంతే అంటావా?
ఏదైనా మనము క్వాలిటీ మెయింటైన్ చేస్తాం.
ఇది పక్కా నాకు ఎందుకు ఇరవై తొమ్మిది రూపాయలు అనుకో.
ఇరవై తొమ్మిదా? ఇరవై తొమ్మిదికి ఎవరైనా ఇచ్చారా?
స్మార్ట్ ఎట్లున్నా నేను అందంగా కొంచెం.
నువ్వా? నువ్వు నువ్వు ఈ ఫోన్ల నుంచి అయితే మమ్మల్ని నాగం చేస్తున్నావు నువ్వు అయితే మమ్మల్ని నాగం చేస్తున్నావు నువ్వు.
సో ఇప్పుడే షార్ట్ వేసుకున్నాడు, బీచ్లో దూకడానికి షార్ట్ వేసుకున్నాడు.
బీచ్లో దొరకని కాదు.
ఆ పెద్ద మంచి అగో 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 దొంగ చూపులు చూస్తుండు భయ్యా. ఆ భయ్య కూడా షార్ట్ వేసుకుంటున్నాడు, గోపాల్ భయ్య. వేసుకున్న తర్వాత ఆ భయ్యతో మాట్లాడదాం. ఇగో ఈ పెద్ద మనిషి షార్ట్ వేసిండు.
అదే అదే
గోపాల్ భయ్య, గోపాల్ భయ్య హాయ్.
ఓకే ఇప్పుడు ఓకే. వద్దు బా, మీరు వద్దు, మీ దోస్తులు వద్దు నాకు, వద్దు మీ దోస్తులు వద్దు నాకు.
అంతేనా? అంతేనా? షార్ట్ బాగుంది భయ్యా,
చాలా బాగుంటాయి బా, పైసలు బాగాలేవా?
వదిలేసా భయ్యా. సో అట్లా అట్లా వెళ్ళిపోతే ఎట్లా గాయస్ ఫ్రెండ్స్?
ఏ ఎవర్రాను ఏ ఎవర్రాను
వదిలేసేయి.
ఉత్తి కూడా
ఇట్లా తీయాలి భయ్యా, తీయకపోతే ఎట్లా చెప్పు? లాక్ అయ్యారా గోపాల్ భయ్య? షార్ట్ తోటి టూ హాట్ ఉన్నాడు. హాయ్ గోపాల్ భయ్య. గోపాల్ భయ్య షార్ట్ షార్ట్ తోపుంది భయ్య, షార్ట్ షార్ట్ మా బాగుంది.
ఎవరు తెచ్చారు?
అంతే అంటావా?
బాగా తెచ్చారు.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే గోవా బీచ్కి వచ్చాం. These are beach couples couples. Hi couples, how are you? Newly చి newly married couples.
Newly married couples.
అదే బీచ్కి వచ్చారు. బీచ్ మాత్రం తోపుంది. ఎక్కడ చూసినా నీలే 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 అంతే
ఎక్కడ చూసినా నీళ్ళేనా? నీళ్ళే, ఎక్కడ చూసినా నీళ్ళే కనిపిస్తున్నాయి.
అంతే అంతే. బీచ్కి అయితే వచ్చినాం.
మంచిది కదా. సో ఒక బ్రో ఇది కట్టాడు ఎంట్రన్స్. బ్రో कितना देर से कर रही है? तीन घंटे हो गए। अच्छा किया है जी। ఈ బ్రోనే చేసింది అంటే వాటినే ఎంకరేజ్ చేయాలి. సో అది సంగతి. ఇప్పుడైతే బీచ్లోకి వెళ్ళిపోతాము. మంచిగా ఇప్పుడే బీచ్లోకి వెళ్ళిపోతున్నాం.
ఎవరు బీచ్ వచ్చారు కానీ ఏం పనికి రాదు ఈడ, ఎవరు స్విమ్మింగ్ రాదు ఈడ.
Let's
వచ్చారు కానీ ఏం పనికి రాదు ఈడ, ఎవరు స్విమ్మింగ్ రాదు ఈడ.
అంతా భ్రాంతియేనా జీవి.
let's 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 see the video.
అంత ఉత్తమ ముచ్చట్లే. Lessee కాదు లెస్సీ అని ఉత్తమ మాటలు అవన్నీ. స్విమ్మింగ్ రాదు ఏం రాదు, ఉత్త ఆడికి పోతే నాలుగు కాళ్ళు నట్టుకుంటూ వస్తాడు.
ఏ ఆగరాదు భాయ్ నువ్వు.
భయా నీ భయా నీ ఆగాగు, నీ ఎడిటింగ్లు కూడా నేనే చేసిస్తా, నాకు నెలకు పదివేలు.
హాయ్ భయా, బీచ్లో ఎంజాయ్ చేస్తున్నాం భయా. ఆ ఇస్తా ఇస్తా భయా. అగో అగో నీళ్ళు వచ్చినాయి, నీళ్ళు వచ్చినాయి ఫ్రెండ్స్.
ఓకేనా?
అగో పెద్ద మంచి ఫ్రెండ్స్. అగో
అరే రే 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 రే.
ఈ బ్లాగ్ నచ్చినట్లయితే ఒక లైక్ నీళ్ళు కొట్టండి, లైక్ నీళ్ళు కొట్టండి, ఒక లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా మంచి మంచి బ్లాగ్స్ వస్తాయి. అన్న చెప్పన్నా ప్లీజ్, అన్న చెప్పు. కళ్ళలో పడ్డది. Right right right.
Subscribe subscribe to Manish Telugu vlogger Japanese Malayalam.
ఇంకా మంచి మంచి వస్తాయి. చలో బాయ్ బాయ్.
Bye bye. మనోడు మనోడు మనోడు.
<laughs>